ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి శ్రీరామ్ అని కామెంట్ చేయండి హిందూమత విశ్వాసాల ప్రకారం ప్రతి మంగళవారం రోజున కొన్ని పనులకు దూరంగా ఉండాలి మంగళవారం చేసే పనుల్లో ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు వహించాలి మంగళవారం నాడు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి మంగళవారం తెలియక చేసే తప్పుల వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి మంగళవారం చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మంగళవారం నాడు పొరపాటున కూడా ఎవరికీ అప్పు ఇవ్వకండి మంగళవారం ఎవరికైనా అప్పు ఇస్తే మీ డబ్బు తిరిగిరాదు మంగళవారం నాడు పొరపాటున కూడా ఇనుప వస్తువులను కొనకండి ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకొస్తుంది కుటుంబ కలహాలు ఏర్పడతాయి మంగళవారం మాంసాహారానికి దూరంగా ఉండాలి మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకండి ఈ రెండు రోజుల్లో ఎవరైతే మాంసాహారాన్ని తింటారో అలాంటి ఇళ్లలో శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉండదు ప్రతి మంగళవారం తలస్నానం చేయకూడదు మంగళవారం తలస్నానం చేస్తే ఆయుష్షు తగ్గిపోతుందని నమ్మకం ప్రతి మంగళవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే సిరిసంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు మంగళ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా మీ ఇంటికి సిరిసంపదలు సిద్ధిస్తాయి మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ప్రతి మంగళవారం రోజున ఇంట్లో దీపారాధన చేయండి దీపంలో వేసే ఒత్తులను కుంకుమ నీళ్లలో తడిపి ఆ వత్తులను కొంచెం సేపు ఆరబెట్టి ఆ ఎర్రటి వత్తులతో దీపారాధన చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది మంగళవారం గోర్లు కత్తిరించకూడదు మంగళవారం గోర్లు కత్తిరిస్తే డబ్బు కష్టాలు ఏర్పడతాయి తీవ్ర పేదరికం అనుభవిస్తారు అలాగే మంగళవారం పొరపాటున కూడా మగవారు గడ్డం వీసుకోకూడదు మంగళవారం ఎవరైతే షేవింగ్ చేసుకుంటారో అలాంటివారి జీవితంలో ఎదుగుదల ఉండదు సమాజంలో అవమానాలు ఎదురవుతాయి బుధవారం రోజున షేవింగ్ చేసుకోవడం ఉత్తమం అలాగే జుట్టు కత్తిరించకూడదు మంగళవారం జుట్టును కత్తిరిస్తే మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు మంగళవారం రాత్రి సమయంలో ఉప్పు తినకూడదు మంగళవారం దూర ప్రయాణాలు చేయకూడదు ఒకవేళ చేసినా ఉత్తరం దిక్కు అలాగే పడమర దిక్కుల్లో ప్రయాణించకూడదు మంగళవారం రోజుయీ రెండు దిక్కుల్లో ప్రయాణం చేస్తే వాహన ప్రమాదాలు జరగవచ్చు మంగళవారం నూనె కొనకూడదు మంగళవారం నూనె కొనుగోలు చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ప్రతి మంగళవారం నాడు మీ ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కందిపప్పు అలాగే పెసరపప్పును మాత్రం మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ తినకండి ఇవి పేదరికాన్ని ఆకర్షిస్తాయి మీ ఇంటి సంపద నశించిపోతుంది అలాగే మంగళవారం రోజున కూడా మినపప్పును ఉపయోగించకండి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మినపప్పు శని గ్రహానికి సంబంధించినది కాబట్టి మీకు వీలైనంతవరకు మంగళవారం మినపప్పుకు దూరంగా ఉండండి మంగళవారం రోజున ఇంట్లో బూజు దులపకూడదు ఇలా చేస్తే మీ ఇంటి సంపద హరించుకుపోతుంది మంగళవారం రోజున దేవుని పటాలు శుభ్రం చేయకూడదు నువ్వులు కోడిగుడ్లు ఉప్పు మిరియాలు ఈ వస్తువులను మంగళవారం అస్సలు కొనకండి మంగళవారం నాడు ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు మంగళవారం కోప్పడితే మాత్రం తలనొప్పి సమస్యలతో ఇబ్బంది పడతారు కాబట్టి ప్రతి మంగళవారం ప్రశాంతంగా ఉండండి నలుపు రంగు వస్త్రాలను కూడా మంగళవారం ధరించకూడదు పదునైన వస్తువులను కూడా మంగళవారం కొనకండి కత్తులు కత్తిపీటలు కత్తెరలు సూదులు ఇలాంటి వస్తువులను మంగళవారం అస్సలు కొనకండి ప్రతి మంగళవారం రాహుకాలంలో అంటే మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో దుర్గాదేవి దర్శనం ఇస్తుంది ఈ రాహుకాల సమయంలోనే దుర్గమ్మ భూమిపైన సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ప్రతి మంగళవారం రాహుకాల సమయంలో దుర్గాదేవి స్మరించుకోండి దుర్గాస్తోత్రాలు చదవండి అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటికి మంచి జరుగుతుంది విశేషమైన ధనలాభం కోసం ప్రతి మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్కకుపోయండి ఇలా ప్రతి మంగళవారం చేస్తూ ఉంటే విశేషమైన ధనాకర్షణను పొందవచ్చు దీనివల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది మీ అన్నయ్యలతో మంగళవారం బుడవ పడకండి మంగళవారం మీ సోదరులతో బుడవపడితే మీ కుటుంబ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి అలాగే ఆస్తి సమస్యలు ఏర్పడతాయి అలాగే మంగళవారం రోజున ముదురు రంగు బట్టలను ధరించకూడదు మంగళవారం ఎర్రటి వస్త్రాలు ధరిస్తే అంగారక గ్రహం ప్రభావంతో మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది మంగళవారం నాడు చెప్పులు కొనడం మానుకోవాలి ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది మంగళవారం కొత్త బట్టలను కొనకూడదు అలాగే కొత్త బట్టలను ధరించకూడదు ప్రతి మంగళవారం రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి లోటు లేకుండా ఉంటుంది ఏదైనా ఒక మంగళవారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక నిమ్మకాయను తీసుకుని రెండు ముక్కలుగా కోసి నిమ్మ చెక్కలపై పసుపు కుంకుమ వేసి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టండి ప్రతి మంగళవారం ఇలా చేస్తూ ఉండండి మీ ఇంటికున్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సిరిసంపదలు వెల్లివిరుస్తాయి మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్లి ఇరవై ఒకటి తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచి ఆ ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి ఎవరైతే అప్పుల భారంలో ఇబ్బంది పడుతున్నారో చేసిన అప్పులను తీర్చలేకపోతున్నారో అలాంటివారు ప్రతి మంగళవారం సాయంత్రం సమయంలో హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి అప్పుల సమస్యలు తీరిపోతాయి మంగళవారం కొత్త చీపురును కొంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది లక్ష్మీ రూపమైన చీపురును మంగళవారం కొనుగోలు చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మంగళవారం రోజున పొరపాటున కూడా భూమిని తవ్వకూడదు ఇలా చేయడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి జాతకంలో కుజ్దోషాలు ఉన్నవారు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే కుజ్రోషాలన్నీ తొలగిపోతాయి ఏదైనా ఒక మంగళవారం నాడు మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి కాలికి నల్లదారం ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి పెళ్లైన ఆడవాళ్లు మంగళవారం రోజున మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీయకూడదు ఇది ముత్తైదువకు మంచిది కాదు ప్రతి మంగళవారం రోజున ఆరోగ్యానికి సంబంధించిన ప్రయత్నాలు చేయకూడదు అంటే హాస్పిటల్కి వెళ్లడం మెడికల్ బిల్లులు కట్టడం చేయకూడదు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి